Praise the lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ వాక్యం వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని ప్రజలారా, ఈ దినము వాక్య ధ్యానాంశము నిమిత్తము దేవుడు తన బిడ్డల కొరకు సిద్ధపరచినవి ఏమై ఉన్నవి అనే అంశము మనం ధ్యానం చేద్దాం. సాధారణంగా ఈ భూలోకంలో బిడ్డల కొరకు తమ తల్లిదండ్రులు అడగకుండానే కొన్ని అవసరమైన వాటిని సిద్ధపరుస్తూ ఉంటారు. వారికి స్కూల్కు కావాల్సిన బ్యాగ్స్, యూనిఫాము, అలాగనే వారికి బట్టలు కావచ్చు, అలాగనే వాళ్ళకి గృహాలు సిద్ధపరుస్తూ ఉంటారు, ఆస్తిని, వారికి కావాల్సిన సమస్తాన్ని కూడా బిడ్డల కొరకు తల్లిదండ్రులు సమకూర్చి సిద్ధపరుస్తుంటారు అడగకముందే. అలాగే నా దేవుని ప్రజలారా, పరమ తండ్రి కూడా తన బిడ్డలైన మన కొరకు ఆయన కొన్ని విషయాలు సిద్ధపరిచి ఉన్నాడు. వాటిని క్లుప్తంగా మనం ధ్యానం చేస్తే, మొట్టమొదటగా దేవుడు ప్రజలందరి కొరకు, దేవుని బిడ్డల కొరకు ఆయన రక్షణను సిద్ధపరిచాడని లేఖనం సెలవిస్తుంది. రక్షణ ఒక వ్యక్తి జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. బైబిల్ గ్రంథంలో నుండి మనం గమనించినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయము 31, 32 వచనాల్లో మనం గమనించినట్లయితే, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచుతిని. నా దేవుని ప్రజలారా, చదివిన లేఖనంలో ఏం చూస్తున్నామంటే, సుమెయోను అనే ఒక దైవజనుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని తన చేతిలోకి ఎత్తుకొని యేసయ్యకి సున్నతి చేయవలసిన 8వ దినం వచ్చినప్పుడు, ఆయనకు పేరు పెట్టవలసిన సమయం వచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, నీవు సకల ప్రజల కొరకు నీవు సిద్ధపరిచిన నీ రక్షణను నేను కన్నులారా చూచితిని అంటున్నాడు. నా దేవుని ప్రజలారా, మొట్టమొదటగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకానికి రావాల్సిన ప్రధానమైన కారణం ఏమిటంటే, ఆయన సకల ప్రజలకు తన రక్షణను దయచేయడానికి వచ్చాడు. ఆయన ప్రధాన కారణం ఏమిటంటే, భూలోకంలో తాను ప్రజలందరి నిమిత్తము పాప క్షమాపణ ఇవ్వడానికి, పాపము నుండి విడిపించడానికి ఆయన ప్రాయశ్చిత్తముగా ఈ భూలోకానికి వచ్చినట్లుగా మనం చూస్తాం. అందుకనే నా దేవుని ప్రజలారా, రక్షణను ఎవ్వరు కూడా నిర్లక్ష్యము చేయవద్దు అని దైవజనులు ఎంతగానో హెచ్చరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక వ్యక్తి జీవితంలో తాను రక్షింపబడకపోతే తన జీవితంలో అపాయములు, గండములు ఏవైనా జరిగి అకస్మాత్తుగా ఈ భూలోకాన్ని విడిచి వెళ్ళవలసిన పరిస్థితి వస్తే, రక్షణ పొందకుంటే అతడు నరకానికి వెళ్ళే ప్రమాదం ఉంది. రక్షణ అనేది పూర్తిగా ఉచితమైనది. రక్షణ వెలపెట్టి కొనవలసిన అవసరం లేదు. ఎందుకంటే మన దేవుడు తన ప్రాణము అయిన తన రక్తాన్ని, స్వరక్తాన్ని, అది ఎంతో నిష్కలంకమైనది విలువైన రక్తాన్ని చిందించి మనల్ని వెలపెట్టుకున్నాడు. అందుకనే రక్షణ ఉచితముగా దొరుకుతున్నది. ఈ భూలోకంలో ఏదైనా కానీ ఉచితంగా వస్తే ప్రజలు దానిని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అలాగనే ఈ దినాలలో చాలామంది క్రైస్తవులు దేవుని ప్రజలమని చెప్పుకుంటూ మా తాత ముత్తాతల కాలము నుండి మేము క్రైస్తవులముగా జీవిస్తూనే ఉన్నాము, మా సంతానము మా వంశం అంతా కూడా క్రైస్తవులమే అంటుంటారు. కానీ రక్షణ పొందిన అనుభవంలో వారు ఉండరు. తమ జీవితాలను దేవునికి సమర్పించుకున్న అనుభవాలలో వారు ఉండరు. ఎందుకంటే తమ జీవితంలో దేవుడు అంటే వారికి తెలుసు, పరిశుద్ధమైన జీవితం అంటే వారికి తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఒక నిర్లక్ష్య వైఖరి కనబరుస్తుంటారు. నా దేవుని ప్రజలారా, యేసయ్య ఒక వ్యక్తికి రక్షణను దయచేయడానికి, ఆయన సిద్ధపరిచిన రక్షణను ఇవ్వడానికే ఈ భూలోకానికి వచ్చాడంట. అందుకనే దైవజనుడు అంటాడు, నీవు సకల ప్రజల కొరకు నువ్వు సిద్ధపరిచిన నీ రక్షణను నేను కన్నులారా చూస్తున్నాను అంటున్నాడు. అయితే నేటి దినములో చాలా మంది దేవుని రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నారు. రక్షణ పొందడం లేదు, మారు మనసు పొందడం లేదు, బాప్తిసము పొందడం లేదు. ఎందుకంటే ఈ పాపపు లోకంలో కనబడుచున్న ఈ పాపపు రంగులకు అలవాటు పడి ఈ లోకమే శాశ్వతం అన్నట్లుగా దేవుని దగ్గరికి రాకుండా ప్రజలు సాతాను మార్గంలో, పాపపు మార్గంలో వారు వెళ్తూ ఉన్నారు. నా దేవుని ప్రజలారా, నువ్వు రక్షించబడకపోతే ఏమవుతుందంటే, రక్షించబడకపోతే నీవు పరలోకానికి వెళ్ళే అవకాశము లేదు. ప్రతి వ్యక్తి తన జీవితంలో తనకు ఊహ వచ్చినప్పుడు తప్పకుండా రక్షణ పొందాలి. అందుకనే ఎవరైతే రక్షణను నిర్లక్ష్యం చేస్తారో వారు తప్పించుకోలేరని బైబిల్ గ్రంథంలో మనం చూడవచ్చు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనంలో మనం గమనించినట్లయితే, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఏలాగు తప్పించుకుందుము. చూడండి నా దేవుని ప్రజలారా, నీవు రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నావు కదా. ఎంతోమంది దైవజనులు వాక్యము ప్రకటిస్తూ ఉన్నారు, రక్షించబడండి, నేడే రక్షణ దినము, ఇది ఏ అనుకూలమైన సమయమని దైవజనులు ఎంతగానో చెబుతున్నారు. అయితే అలాంటి మాటలు మన చెవులోకి ఎక్కలేదు. చాలామంది క్రైస్తవులు మందిరానికి వెళ్తూ ఉంటారు, నామకార్థ క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. సంవత్సరాల కొలది దేవుని మందిరానికి వెళ్తూ ఉంటారు. కానీ తన జీవితంలో రక్షణ పొందడానికి ఇష్టపడరు. దేవునికి తమ జీవితాలను సమర్పించుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే మేము క్రైస్తవులము, మేము ఆదివారం వస్తే చర్చికి వెళ్ళాలి, ఇది ఒక ఆనవాయితీ వారికి, ఇది ఒక ఆచారము. కానీ రక్షణ పొందరు చాలామంది. చాలామంది రక్షణ పొందాలంటే ఇష్టపడరు. ఎందుకంటే అది మొదలుకొని పరిశుద్ధమైన జీవితం జీవించాలి. కేవలం మందిరానికి వస్తే నువ్వు పరలోకానికి వెళ్ళలేవు. నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకోవాలి. నువ్వు రక్షణ పొందిన అనుభవంలో ఉండాలి. చాలామంది యవనస్తులను మనం గమనిస్తే వారు అన్ని విద్యలు చదువుతూ ఉంటారు, కానీ దేవునికి తమ జీవితాలను సమర్పించుకోవడానికి ఇష్టపడరు, రక్షణ పొందరు. ఎందుకంటే చాలామంది అంటుంటారు, నేను చాలా చోట్ల విన్న మాట ఏమిటంటే, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తావు, ఈ లోకములో ఉన్న వాటినన్నింటినీ యవన వయసులోనే ఎంజాయ్ చేయాలని లోకములో చెబుతున్న వారి మాటలు వింటున్నారు. కానీ నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అనే బైబిల్ గ్రంథంలోని మాటలు క్రైస్తవులైన యవ్వన బిడ్డలకు జ్ఞాపకం రావడం లేదు. ప్రతినిత్యం వాక్యాలు వింటూనే ఉన్నారు, దైవజనం ద్వారా హెచ్చరించబడుతూనే ఉన్నారు. లోకంలో భయంకరమైన శాపగ్రస్తమైన జీవితాలు చూస్తున్నారు. ఎలాగో రాకడ దినాలలో మనం ఉంటున్నాము, రాకడ సూచనలన్నీ కూడా నెరవేర్చబడే దినాలలో మనం ఉంటున్నామని తెలిసి కూడా ఇంకా రక్షణ పొందని వారు యవనస్తులు చాలా మంది ఉన్నారు. ఇంకో కొద్ది సమయమైన తర్వాత నేను రక్షణ పొందుతాడు, నా విద్య అయిపోయినాక నేను రక్షణ పొందుతాడు, నాకు వివాహం అయిన తర్వాత నేను రక్షణ పొందుతాను, నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను రక్షణ పొందుతాను, నాకు పిల్లలు పుట్టిన తర్వాత నేను రక్షణ పొందుతాను. ఇలాగ వాయిదాలు వేస్తున్నారు కానీ రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నారు. అలాంటి వారి కోసము పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో అంటున్నారు, ఇంత గొప్ప రక్షణను నువ్వు నిర్లక్ష్యం చేస్తే ఎలాగూ తప్పించుకుంటావు? ఏంటి ఈ తప్పించుకోలేవంటే, ఒక దినాన దేవుడు నిన్ను తీర్పు తీర్చే సమయంలో రక్షించబడకుండా ఈ భూలోకాన్ని విడిచి నీ ఆత్మ వెళ్ళినట్లయితే నువ్వు నరకానికి వెళ్ళే ప్రమాదం ఉంది. జాగ్రత్త నా దేవుని ప్రజలారా, ఎవరు కూడా రక్షణ నిర్లక్ష్యం చేయవద్దు. మానవ యొక్క జీవితంలో చాలా ప్రాముఖ్యమైన దశ ఏమిటంటే తమ జీవితాలను దేవునికి సమర్పించుకోవడాలు, రక్షణ పొందే అనుభవంలో ఉండడము. అందుకనే ఈ దినాన ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి దైవజనులు విరివిగా సువార్త ప్రకటిస్తున్నారు. ఎంతో లక్షలు కోట్లు ఖర్చు పెట్టి బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నారు. కరపత్రాలు వారు ప్రింట్ చేసి అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంకా టీవీలలో వర్తమానాలు వేలకు వేల రూపాయలు ఖర్చు చేసి టీవీలలో వర్తమానాలు చెబుతూ ఉన్నారు. ఇంకా యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ సోషల్ ప్లాట్ఫామ్స్ కనబడితే అక్కడ దేవుని వాక్యము మనకు వినబడుతూనే ఉంది. అయితే మానవుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడంటే, మానవుడు దేవుని మాటను వినలేని పరిస్థితిలో ఉన్నాడు, చెవి యొగ్గని పరిస్థితిలో ఉన్నాడు, వీపు చూపించే పరిస్థితిలో ఉన్నారు, మెడవంచని తరముగా ఉన్నారు. ఆ దినాలలో ఒక సామెత ఉంది, మనిషికి ఒక మాట పశువుకు ఒక దెబ్బ అన్నట్లుగా ఉంది. కానీ ఈ దినాన పశువులు ఒక మాట చెప్తే బాగా వింటున్నాయి కానీ మనుషులు వినడం లేదు. ఇది పాపపు జీవితము, నీ జీవితం మార్చుకో అంటే నాకు తెలుసులే అంటున్నారు. దేవునికి తమ జీవితాలను సమర్పించుకొని వారు చాలా మంది ఉన్నారు. బైబిల్ గ్రంథంలో కొన్ని జలచరాశులు, జంతువులు దేవుని మాట విన్నాయి కానీ మనుషులు దేవుని మాట వినలేదని దేవుడు ఎంతగానో ఒక దినాన బాధపడుతున్నాడు. అయ్యో, ఈ భూలోకంలో మనిషిని నరుని సృజించినందుకు నేను సంతాపం పొందుతున్నాను అంటున్నాడు. పక్షులు, జంతువులు, జలచరాశులు దేవుని మాట వింటున్నాయి కానీ మానవుడు దేవుని మాట వినడం లేదు. నా దేవుని ప్రజలారా, నీ జీవితంలో రక్షణ అనుభవం పొందుకున్నావా లేదా? నేను చాలా మందికి రక్షణ గురించి చెబుతూ ఉంటే ఒక ముసలాయనకి నేను చెబుతున్నాను, తాత మీరు బాప్తిసం పొందారా అంటే, నేను నా చిన్న వయసులోనే నేను బాప్తిసం పొందాను, ఎలాంటి బాప్తిసం అంటే, నేను పుడుతూనే నాకు బాప్తిసం ఇచ్చేశారు. ఏంటి ఆ బాప్తిసం అంటే, ఆయన ఏదో చిలకరింపు బాప్తిసం అంటున్నారు. తాత, బైబిల్ గ్రంథంలో చిలకరింపు బాప్తిసం ఇవన్నీ లేవు. యేసయ్య మనకు మాదిరి. యేసయ్య యొర్దాను నదిలో ప్రవహిస్తున్న నీళ్లలో ఆయన మునిగి బాప్తిసం తీసుకున్నాడంటే, లేదు లేదు బాప్తిసం ఒక్కసారే పొందాలన్నారు. నేను ఇంకా ఆయనని కొన్ని మాటలు చెబుతూ అతన్ని ఇంకా కొంచెం బైబిల్లోకి నడిపిస్తున్న సమయంలో ఆయన అంటాడు, సిలువ మీద యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఇరువైపుల దొంగలు ఉన్నారు కదా, ఒకడు పరదైసులో చేరాడు, వాడు బాప్తిసం పొందాడా అని అడుగుతున్నాడు. చూడండి, జ్ఞానం ఎంత పెరిగిపోయిందంటే వానికి అవకాశం లేదు. నేనన్నా, నువ్వు సిలువ మీద ఉన్నావా తాత, ఇప్పుడు నీకు ఇంత వయసు అయిపోయింది, దేవుడు ఇంత సమయం ఇస్తున్నాడు, రక్షణ పొందడానికి నీకు విలువైన సమయం ఉంది, ఎందుకు కాలాన్ని వృధా చేస్తావు, బాప్తిసము పొందండి అని చెబితే ఆయన వినలేదు. నా దేవుని ప్రజలారా, నీ జీవితంలో కూడా నువ్వు రక్షణ పొందకపోతే ఒక దినాన్న నరకములో కాలిపోయే అనుభవం ఉంటుంది. ఉదాహరణకు మనం చూసినట్లయితే ధనవంతుడు రక్షణను నిర్లక్ష్యం చేశాడు. ఆ దినాలలో ధనవంతుడు లాజరు కథ మనకు అందరికీ తెలుసు, ఉపమానము. ధనవంతుడు సుఖభోగములు కలిగిన వాడై డబ్బుకు, ఆస్తికి, ఆహారానికి కొదవ లేకుండా ఆయన ఎంతగానో సుఖముగా జీవిస్తున్నాడు. కానీ దేవుని నిర్లక్ష్యం చేశాడు. దరిద్రుడైన లాజరుకు కనీసము ఆయనకు తినడానికి ఆహారము లేదు, గృహము లేదు. ధనవంతుని యొక్క వాకిట, ధనవంతుని యొక్క బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కలను తింటూ బ్రతుకుతున్నాడు. కుక్కలు వచ్చి అతని యొక్క కురుపులను నాకుతున్నాయి. ఏమి లేదు దరిద్రుడు. అయినప్పటికీ కూడా ఎప్పుడైతే దరిద్రుడు చనిపోయాడో దూతలు వచ్చి అతనిని అబ్రహాము రొమ్మున ఆనుకోవడానికి పరదేశుకు తీసుకుని వెళ్లారు. ఎప్పుడైతే ఈ ధనవంతుడు భూలోకంలో సుఖభోగాలు అనుభవించిన వాడు, గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు, దేవునిని నిర్లక్ష్యం చేసి రక్షణ నిర్లక్ష్యం చేశాడో ఆ వ్యక్తి నరకంలో పాతాళంలో కాలుతున్నట్లుగా మనము చూడవచ్చు. నా దేవుని ప్రజలారా, నీ డబ్బు, నీ అధికారము, నీ ఉద్యోగము, నీ ఆస్తి, నీ అందము ఏది కూడా దేవుని రక్షణ పొందుకోవడానికి అది ఆటంకం కాకూడదు. ప్రతి మనిషి కూడా రక్షించబడాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎవ్వరు కూడా రక్షణను నిర్లక్ష్యం చేయవద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నాడు. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన రక్షణ పొంది మనం పొందుకున్న ఈ రక్షణను అంతము వరకు కాపాడుకున్నట్లుగా దేవుడు మనకు దయచేయునుగాక. రెండవ మాట మనం గమనించినట్లయితే దేవుడు తన బిడ్డల కొరకు మేలును సిద్ధపరిచి ఉన్నాడు. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 19వ వచనం గమనించినట్లయితే, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. నా దేవుని ప్రజలారా, మన దేవుడు మన కొరకు మేలును సిద్ధపరిచాడు. దేవుడు ఏ వ్యక్తిని కూడా కీడు కప్ప చెప్పడు. దేవుడు ఏ వ్యక్తికి కూడా కీడు చేయడు. కానీ ప్రతి బిడ్డకు కూడా దేవుడు మేలు చేసేవాడుగా ఉన్నాడు. ఆ దినాలలో యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి మనం చూస్తే ఆయన ఎందుకు అభిషేకించబడ్డాడు తండ్రి ద్వారా అంటే, ఆయన అనేకులకు మేలు చేయుచు, స్వస్థపరచుచు, దయ్యములను వెళ్ళగొట్టుచు ఆయన సంచరించుచు ఉండెను అని అపొస్తలుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయం 38వ వచనంలో మనం చూడవచ్చు. మన దేవుడు మేలు చేసే దేవుడు. తనను నమ్ముకున్న తన బిడ్డల పట్ల ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన తనను నమ్మి విశ్వసించి భయభక్తులు కలిగి ఎవరైతే ఉంటారో వారి జీవితాలను మేలతో నింపేవాడు. మేలుతో నీ హృదయమును తృప్తిపరచెదను, మేలుతో నిన్ను తృప్తిపరచెదనని దేవుడు సెలవిస్తున్నాడు. నా దేవుని ప్రజలారా, ప్రస్తుత నీ జీవితంలో ఎలాంటి మేలు లేక, ఎలాంటి ఆశీర్వాదాలు లేక ఉన్నావా? అయితే నా దేవుడు నీ కొరకు ఒక మేలును సిద్ధపరిచాడు. అయితే అది ఎంతో సమయం లేదు, కానీ ఆ మేలు త్వరలో నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. రెండంతల మేలు చేత నింపబోతున్నాడు. ఆ దినాలలో మనం చూసినట్లయితే యోబు భక్తుడు ఎంతగానో శ్రమ పెట్టబడ్డాడు. యోబు భక్తుడు ఎంతగానో పరీక్షించబడ్డాడు. యోబు భక్తుడు ఎంతగానో తన జీవితంలో సమస్తమును కోల్పోయిన వాడై, శరీరానికి భయంకరమైన వ్యాధి కలిగిన వాడై, దేవుణ్ణి దూషించకుండా విశ్వాసం కలిగి ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే యోబు భక్తుని రెండంతల మేలు చేత నింపాడు. నా దేవుని ప్రజలారా, నీ జీవితంలో కూడా ప్రస్తుతమున్న శోధనలు అయిన తర్వాత నీ కొరకు గొప్ప బహుమానము, ఆయన నీ కొరకు రెండంతల మేలును దాచి ఉంచాడు. అయితే ఈ శ్రమలలో ఈ దినాన నీకు ఏమి లేకపోవచ్చు, అయితే ఒక దినము రాబోతుంది. నా దేవుడు నిన్ను చెయ్యి విడిచే దేవుడు కాదు. తప్పకుండా ఆయన నీ తల పైకెత్తేవాడు. ఎక్కడైతే అవమానించబడ్డావో, ఎక్కడైతే తృణీకరించబడ్డావో, ఎక్కడైతే నిందించబడ్డావో, ఎక్కడైతే నీకు ఏమీ లేదు అని అనేకుల ఎదుట నువ్వు అపహాస్యము చేయబడ్డావో, అదే ప్రదేశంలో దేవుడు నీ కొమ్మును లేవనెత్తబోతున్నాడు. గురుపోతు కొమ్మును లేవనెత్తినట్లుగా దేవుడు నీ కొమ్మును కూడా లేవనెత్తే దినము రాబోతుంది. నా దేవుడు నీకు మేలు చేసే దేవుడుగా ఉన్నాడు. నా దేవుని ప్రజలారా, ఆ దినాల్లో పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనములో ఆయన అంటున్నాడు, ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని రాయబడి ఉన్నది. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, ఆ దినాన యోబు భక్తుడు శ్రమ పెట్టబడే సమయంలో ఆయన కంటికి ఏమని కనబడుతుందంటే పశువుల మందలను వెళ్ళిపోయాయి. ఆయన కంటికి ఏమి కనబడింది తెలుసా? తన 10 మంది బిడ్డలు చనిపోయారు. ఆయన కంటికి ఏమి కనబడింది తెలుసా? చుట్టూ శూన్యం కనబడింది. ఆయన కంటికి ఏం కనబడింది తెలుసా? తన శరీరంలో వ్యాధి కనబడింది. అయితే దేవుడు తన బిడ్డల కొరకు ఏవి సిద్ధపరిచాడో అవి కంటికి కనబడవు, ప్రస్తుతాన నీకు కనబడలేదు. అయితే ఒక దినం రాబోతుంది, దేవుడు నీ కొరకు సిద్ధపరిచినవి అవి కంటికి కనబడవు, అవి చెవికి వినబడవు, అవి హృదయానికి గోచరము కాదు. దేవుడు నీ కొరకు సిద్ధపరిచినవి, నీ ఊహలో కూడా నువ్వు తలంచినవి గొప్ప మేలులతో దేవుడు నిన్ను నింపబోతున్నాడు. నా దేవుడు ఏ వ్యక్తికి కూడా కీడు చేసేవాడు కాదు. ఈ దినాన నీ కొరకు దేవుడు సిద్ధపరిచిన మేలు నీ కొరకు ఆయన తెరవబోతున్నాడు. దాన్ని నువ్వు స్వాధీనపరుచుకోబోతున్నావు. మీరు కట్టని పురములను, మీరు నాటని తోటలను మీరు స్వాధీనపరుచుకోబోతున్నారని ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు చెప్పిన మాటలు వారు ఆ దినాన వారు నెరవేర్చబడినట్లు, వారు స్వాధీనపరుచుకున్నట్లు దేవుడు నీ కొరకు తెరిచి ఉన్న ద్వారము ఏ మనిషి కూడా మూయలేడు. అయితే ఒక సమయం రాబోతున్నది, సిద్ధపరిచిన నిర్దిష్టమైన సమయములో నా దేవుడు వాటిని నీకు అప్పచెప్పబోతున్నాడు. నీవు వాటిని స్వాధీనపరుచుకోబోతున్నావు. నిరీక్షణ కలిగి ఉండు. అవిశ్వాసం రాకూడదు, తోమలాగా అవిశ్వాసులు కాకూడదు. నా దేవుని ప్రజలారా, కష్ట సమయములలో శ్రమ దినములను కృంగిన యెడల చేతగాని వారు అయిపోతావని లేఖనం సెలవిస్తుంది. అందుకనే నా దేవుడు నిన్ను మేళ్లతో నింపబోతున్నాడు. నా దేవుడు నీ కొరకు మేళ్లను సిద్ధపరిచున్నాడు. అవి ఎలాంటి మేళ్ళంటే నీ హృదయము వాటిని చూసినప్పుడు అనుభవిస్తున్న సమయంలో ఆయనను స్తుతించకుండా నువ్వు ఆగలేవు. మూడో విషయం మనం బైబిల్ గ్రంథంలో నుండి గమనించినట్లయితే మన దేవుడు మన కొరకు ఆయన జీతాన్ని సిద్ధపరిచాడు. ఏంటి ఈ జీతము? ఉద్యోగాలు చేసుకుంటున్న వారికి జీతము నెలలో మొదటి దినానే క్రెడిట్ అవుతుంది. ఇలాంటి జీతము కాదు. నా దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన జీతం ఎలాంటిదంటే బైబిల్ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనము గమనించినట్లయితే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. నా దేవుని ప్రజలారా, మన దేవుడు ప్రతి వాని క్రియలకు తగిన ప్రతిఫలము జీతము ఆయన సిద్ధపరిచాడు. ఆయన దగ్గర ఉందంట. ఈ భూలోకంలో చాలా మంది ఎలాగ జీవిస్తుంటారంటే, దేవుడు మనకు తీర్పు తీర్చి జీతం ఇవ్వబోయే సమయం ఉన్నదనే జ్ఞానము లేకోకుండా జీవిస్తుంటారు. నన్ను ఎవరు గమనించలేదు కదా అని విచ్చలవిడమైన పాపములో ఉంటున్నారు. నన్ను ఎవరు గమనించలేదని విచ్చలవిడిగా మోసము చేస్తూ ఉంటారు. నన్ను ఎవరు గమనించలేదు కదా అని విచ్చలవిడిగా లంచము తీసుకుంటుంటారు. నన్ను ఎవరు గమనించలేదు కదా అని విచ్చలవిడిగా కమిషన్లు తింటూ ఉంటారు. నన్ను ఎవరు గమనించలేదు కానీ భయంకరమైన వ్యభిచారములో ఉంటుంటారు. నన్ను ఎవరు గమనించలేదు కదా అని భయంకరమైన జారత్వములో ఉంటుంటారు. నన్ను ఎవరు గమనించలేదు కదా అని అంధకారమైన చీకటి కార్యములను ప్రేమిస్తూ వాటిలో మునిగి వాటిలో బానిసలుగా ఉంటుంటారు. నన్ను ఎవరు గమనించలేదు కదా అని మత్తు పదార్థములకు బానిసలయ్యి జీవిస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. అయితే నా దేవుడు అంటున్నాడు, నీ కొరకు ఒక జీతాన్ని సిద్ధపరిచాడు. నీ క్రియలకు ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఒక దినాన మనం అందరము కూడా దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట నిలబడాలి. ఆ దినాన మనం చేసిన ప్రతి కార్యములు అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే, దేహముతో జరిగించిన ప్రతి వాటి ఫలమును ఆ దినాన మనం పొందుకునే సమయం రాబోతున్నది. అందుకనే బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో మనం గమనించవచ్చు. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలేను. ప్రతి బిడ్డ కూడా, ప్రతి వ్యక్తి కూడా, ప్రతి ఆత్మ కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలి ఒక దినాన.
ఈ భూలోకంలో ఎవ్వరికి కనపడకుండా అందరి కళ్ళు కప్పి నేను జీవిస్తున్నాను. నేను దూర ప్రాంతాల్లో ఉంటున్నాను, నేను చదువుకోవడానికి వచ్చాను, నేను ఉద్యోగాన్ని చేయడానికి వచ్చాను. నా తల్లిదండ్రులు పల్లెలలో, మా తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు, మేము సిటీలలో ఉన్నాము, మేము అబ్రాడ్లో ఉన్నాము, మేము వేరే దేశాల్లో ఉన్నామని విచ్చలవిడిగా పాపంలో జీవిస్తున్న యవనస్తులు ఎంతోమంది ఉన్నారు. తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు, తమ జీవితాలను శాపగ్రస్తంగా మార్చుకుంటున్నారు, తమ జీవితాలను అపవిత్రత కలిగజేసుకుంటున్నారు. తమ జీవితాలలో దేవుని ఉగ్రతను పొందుకొనున్నంతగా దేవుని గాయంలో రేపుతున్నారు. అయితే ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మన దేవుని యొక్క కన్నులు లోకమంతటా సంచారం చేస్తున్నాయి. ఎవరి కళ్ళు నువ్వు కప్పినా, ఎవరిని నువ్వు మోసము చేసినా, భార్య భర్తము మోసం చేసినా, భర్త భార్యను మోసము చేసినా, తల్లిదండ్రులను పిల్లలు మోసము చేసినా, కానీ నువ్వు దేవుణ్ణి మోసము చేయలేవు. ఆయన కన్ను దృష్టి నుండి ఎవ్వడు కూడా తప్పించుకోలేడంట. తీర్పు సమయమున గ్రంథము విప్పబడినప్పుడు ప్రతి వాని క్రియలకు లెక్క అప్పచెప్పవలసిన వారముగా ఉన్నాం. జాగ్రత్త నా దేవుని ప్రజలారా. దేవుని దగ్గరికి ఏం వెళ్తాయి తెలుసా? మనం సంపాదించిన డబ్బు వెళ్ళదు, మనం సంపాదించిన బంగారు వెళ్ళదు, మనం సంపాదించిన వెహికల్స్ వెళ్ళవు, లేదంటే మన బ్యాంక్ బ్యాలెన్సులు వెళ్ళవు, లేదంటే మనకు కలిగిన ఆస్తులు వెళ్ళవు. కేవలం ఒకటే ఒకటి దేవుని ఎదుట సాక్షిగా నిలబడుతుంది. ఏంటంటే నీ క్రియలు, అవి మంచివైనా కానీ చెడ్డవైనా కానీ దానికి తగిన ప్రతిఫలము దేవుడు ఇవ్వబోతున్నాడు. నీకు జీతం ఇవ్వబోతున్నాడు. నెలంతా పని చేసిన వానికి ఒక దినాన జీతం ఉంటుంది. ఈ భూలోకంలో నువ్వు జీవించిన ఈ జీవితం అంతటికీ కూడా చివరిలో దేవుడు ఒక జీతం ఇవ్వబోతున్నాడు. పాత నిబంధన కాలంలో ఎలాగుండేదంటే, ఏ వ్యక్తి అయినా ఒక పాపం చేస్తే దేవుడు వెంటనే ఆ వ్యక్తిని మొత్తి చంపేవాడు. దేవుని ఉగ్రత, దేవుని శిక్ష వెనువెంటనే వచ్చేది. అయితే నేటి దినములో ఎందుకు పాపము భయంకరముగా విచ్చలవిడిగా పరిపక్వమైపోయిందంటే, పాపమునకు వెనువెంటనే శిక్ష రానందున అనేకులు తమ మార్గములను చెడుపుకుంటున్నారు. భయము లేని జీవితాలు. నేను పాపము చేస్తున్నా కదా, ఇంకనూ నేను బాగానే ఉన్నాను, నా కుటుంబం వర్ధిల్లుతూనే ఉంది, నేను ఇంత ఘోర పాపములో ఉన్నా కానీ నాకు డబ్బుకు కొదవలేదు, ఆరోగ్యానికి కొదవలేదు, నేను అన్ని కూడా సమకూర్చుకొని నేను జీవిస్తున్నాను అనుకుంటున్నావా? ఒక దినాన బట్ట బయలు కాబోతున్నది. నువ్వు ఏది చేసినా కానీ రహస్యమందు చెయ్యి ప్రతి వాటిని కూడా దేవుడు ఒక దినాన ప్రత్యక్షపరచబోతున్నాడు. ఆయన బయటికి తీసుకొని రాబోతున్నాడు. జాగ్రత్త కలిగి ఉండు. ఒంటరిగా ఉన్నప్పుడు నీ చూపు, నీ ప్రవర్తన, నీ క్రియలేమై ఉన్నవి? ఏమేమి చూస్తున్నావు, ఏం కార్యాలు చేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఏమి విమర్శలు చేస్తున్నావు? దైవజనులు విమర్శ చేస్తున్నావా, సహోదరి సహోదరులు విమర్శ చేస్తున్నావా? ప్రతి వాటి నిమిత్తము నువ్వు దేవునికి లెక్క అప్పచెప్పాలి. నీ క్రియలకు తగిన ప్రతిఫలం దేవుడు ఇవ్వబోతున్నావు. జాగ్రత్త, ఖచ్చితంగా ఆ దినాన తప్పించుకోలేవు. అందుకనే బైబిల్ గ్రంథంలో ఏముంటుంది తెలుసా? అపవిత్రుని అపవిత్రునిగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడిని ఇంకా పరిశుద్ధునిగానే ఉండనిమ్ము.
ఏ పాపములో ఉన్నావాడే ఆ పాపములో ఉండనిమ్ము, పరిశుద్ధంగా జీవిస్తున్నావని అలాగే ఉండమును. అయితే ఒక దినాన నేను రాబోతున్నాను, వారి క్రియలకు నేను ఖచ్చితంగా ప్రతిఫలం ఇవ్వబోతున్నాము. ప్రతి వ్యక్తి భూమి సృష్టించబడిన మొదటి దినము మొదలుకొని భూమి అంతం వరకు, ఆయన రాకడ పర్యంతం వరకు ఎంతమంది అయితే ఈ భూలోకములో పుట్టి చనిపోయారు, ప్రతి ఆత్మ కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాలి తీర్పు దినాన. ఆ తీర్పు దినాన లోకంలో తీర్చే తీర్పులు కాదు, అది చాలా న్యాయమైన తీర్పు ఉంటుంది. ఎలాంటి రికమెండేషన్లు అక్కడ పనిచేయవు. ఏ వ్యక్తి నీ పక్షాన పోరాడడు. ఏ వ్యక్తిని బట్టి దేవుడు నీ క్రియలను బట్టి ఆయన తన మనసు మార్చుకునే పరిస్థితి లేదు. కృప ఎంతవరకు ఉందంటే ఆయన రాకడ వరకే కృప ఉంటుంది, తరువాత కృప ఉండదు. యేసయ్య జాలి, దయ, కనికరము, ప్రేమ కలిగిన దేవుడు ఎన్ని పాపములు చేసినా క్షమిస్తాడు, ఎంత ఘోర పాపినైనా క్షమిస్తాడని వింటున్నారు కదా. అయితే ఆయన ఒక్కసారి సింహాసనం మీద కూర్చుంటే ఆయన తీర్పు తీర్చే సమయంలో కనికరము, ప్రేమ, దయ, కృప ఉండదు. అందుకనే ఈ కృపా దినములలోనే, ఈ కృపా యుగములోనే నీకు ఇవ్వబడిన సమయములో నీ క్రియలను మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో. ఒక దినాన లెక్క చెప్పవలసిన వారముగా ఉన్నావని భయము కలిగి ప్రవర్తించు. నేను క్రైస్తవుని కదా, నా జీవితము ఇలా ఉండకూడదు, నేను ఎవరిని మోసము చేయలేను అని జ్ఞానము కలిగి ప్రవర్తించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాడు. తప్పకుండా ఆయన సిద్ధపరిచిన జీతం ఒక దినాన ఉన్నది. నా దేవుని ప్రజలారా, నాలుగో విషయం చెప్పి నేను ముగిస్తాను. ఆయన మన కొరకు ఒక స్థలాన్ని సిద్ధపరిచారు. ఈ భూలోకంలో తల్లిదండ్రులు తమ బిడ్డల కొరకు వారు మంచివారైనా చెడ్డవారైనా వారికంటూ ఒక స్థలము, పొలము, ఒక ఇల్లు, వాళ్ళ గృహము, ఒక నివాసం ఉండాలని కష్టపడి ప్రయాసపడి వారి కొరకు ఆస్తులను సంపాదిస్తారు. నా దేవుడు కూడా తన యందు భయభక్తులు కలిగి పరిశుద్ధంగా జీవిస్తూ లోకాన్ని పాపాన్ని జయించిన వారి కొరకు ఒక స్థలాన్ని ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 14వ అధ్యాయము 2-3 వచనాలు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. నా దేవుని ప్రజలారా, నా దేవుడు మనల్ని అనాథలుగా విడవనని ఆ దినాన వాగ్దానం చేశాడు. ఏ విధముగా అయితే నేను ఈ ఒలీవల కొండ మీద నుండి ఆరోహణమై తండ్రి దగ్గరికి పరలోకానికి వెళ్తున్నానో అదే రీతిగా నేను మరలా రాబోతున్నాను. ఎందుకు? నన్ను నమ్ముకొని పరిశుద్ధంగా జీవిస్తూ పాపాన్ని విసర్జించిన ప్రతి వారిని కూడా రెండవ రాకడగా నేను వచ్చినప్పుడు ఆయన వారిని తీసుకొని వెళ్తాను. అక్కడికి వెళ్ళినప్పుడు మీ కొరకు నేను ఒక స్థలాన్ని సిద్ధపరిచాను, ఒక గృహాలను మీ కొరకు కట్టాను, మీరు ఉండడానికి ఒక ప్రదేశాన్ని నేను ఏర్పాటు చేశాను. ఆ ప్రదేశంలో, ఆ గృహములలో, ఆ పరలోకములో మీకు స్వాస్థ్యం ఇస్తానని నా దేవుడు అంటున్నాడు. నా దేవుని ప్రజలారా, ఈ భూలోకమే శాశ్వతము. ఈ భూలోకంలో ఉన్న భూములు, పొలములే, ఆస్తులే శాశ్వతమని రాత్రి పగలు కష్టపడి డ్యూటీలు ఓటీలు చేస్తూ దేవుని పక్కన పెట్టి దేవుని మందిరాన్ని, సహవాసాన్ని, ప్రార్థనలు, వాక్య ధ్యానములు అన్నీ కూడా విడిచిపెట్టి ఆత్మీయతలో వెనకబడి సంపాదించి సంపాదించి ప్రయాసపడుతున్నావా? ఇక్కడ నువ్వు సంపాదించిన చిల్లి గవ్వ కూడా నువ్వు తీసుకొని పోలేవు. ఎందుకంటే ప్రతిదీ కూడా ఇక్కడ విడిచిపెట్టవలసినదే. ఇప్పుడు ప్రస్తుతం కనబడుతున్న ఈ భూమిని అగ్నితో కాల్చివేయబడుతుంది. ఈ పాతవన్నీ కూడా గతించిపోతాయి. నూతన ఆకాశము మనం చూడగలము, నూతన భూమిని మనం చూడగలము. ఆ దినాన నా దేవుని ప్రజలారా, నీవు సంపాదించింది ఏది కూడా ఇక్కడ ఉండదు. అందుకనే పరలోకంలో ఒక స్థానము నీకు కావాలి. పరలోకంలో ఒక స్థానం నీకు కావాలంటే, పరలోకంలో ఆయన సిద్ధపరిచిన స్థలము నువ్వు పొందుకోవాలంటే రక్షణ పొంది, బాప్తిసం పొంది, అది మొదలుకొని పరిశుద్ధమైన జీవితం కావాలి. భక్తులు ఎక్కడ కూడా పడిపోకూడదు, భక్తులు కాంప్రమైజ్ కాకూడదు. భక్తులు వారు అలాగున్నారు, వీరు ఇలాగున్నారు, వీరు సీనియర్స్, వీరు పాస్టర్లు, వారే అలాగుంటే మనకేం కాదులే అని నిన్ను నీవు సమర్థించుకునే స్థాయి నుండి నువ్వు బయటికి రావాలి. నీ జీవితాన్ని మార్చుకోవాలి. పందెమందు పోరాడేవాడు బహుమానము కొరకు పోరాడునట్లుగా మనము పోరాడి మన జీవితంలో మన యాత్రలో పరిగెత్తాలి. నిలువరమైన పట్టణము మనకిక్కడ లేదు. మనం యాత్రికులము, పరదేశులమని లేఖనం సెలవిస్తుంది. ఆ పరలోక పట్టణములో ఆ స్థలము సంపాదించుకున్నట్లుగా ఆత్మీయ జీవితంలో బలపడాలని ప్రభువు పేరట మనవి చేస్తున్నారు. నా దేవుని ప్రజలారా, ఈ దినం యొక్క తీర్మానము, దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాటిని పొందుకొనున్నంత భక్తి పరిశుద్ధమైన జీవితము జీవిస్తున్నామా? ఎక్కడైనా పడిపోయి, ఎక్కడైనా కానీ బలహీనతల్లో ఉండి, ఎక్కడైనా పాపములో ఉండి, ఆ ఊబిలో ఉండి బయటికి రాలేక, ఈ చిన్న పాపమే కదా, చిన్న అబద్ధమే కదా, చిన్న తప్పే కదా అని నిన్ను నీవు సమర్థించుకునే స్థాయికి భక్తులు పడిపోయావా? జాగ్రత్త. సిద్ధపరిచిన వాటిని నువ్వు పొందుకోలేవు. విడువబడుట బహు ఘోరమని లేఖనం సెలవిస్తుంది. సిద్ధపడదాం. సిద్ధపరచబడిన వాటిని పొందుకొనున్నట్లుగా మన జీవితాలను సిద్ధపడదాం. రాకడ కొరకై సిద్ధపడదాం. తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, జీవం కలిగిన యేసయ్య, నీ ఘనమైన పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మా కొరకు మీరు సిద్ధపరిచిన వాటిని మేము పొందుకొనున్నట్లుగా, సిద్ధపడిన వారిగా మేము ఉండునట్లుగా, అయ్యా ఆ దినాన మెలకువ జీవితము కలిగిన బుద్ధి కలిగిన కన్యకల్లాగా మేము సిద్ధపడి మా జీవితంలో మెలకువ కలిగి ఉండునట్లు కృప దయచేయండి. విడవబడుట బహు ఘోరమని సెలవిస్తున్నారు ప్రభువా. పరిశుద్ధ ఆత్మదేవ, నీ బిడ్డలను మీరు దర్శించండి. వ్యాధిగ్రస్తులను ముట్టి తాకి స్వస్థపరచండి. మీ రక్తాన్ని పంపించండి. గాయపడిన హస్తం చేత తాకండి. అద్భుతమైన స్వస్థత యేసు నామములో వారి దేహములకు కలుగునుగాక. అయ్యా, వ్యాధులను, దురాత్మలను ప్రభా మీరు పారదోలని ప్రభా. అయ్యా, చీకటిని మీరు పారదోలి వెలుగు ప్రకాశింపచేసి ప్రభా నీ బిడ్డలందరినీ కూడా ప్రభా నీ రాకడ కొరకై మీరు సిద్ధము చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
దేవుని ప్రజలారా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, మీరు ఆత్మీయంగా బలపడినట్లయితే, దేవుడు మీతో సూటిగా స్పష్టంగా మాట్లాడినట్లు మీకు అనిపించినట్లయితే, మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తున్నారు. ఈ వాక్యమును అనేకులకు మీరు షేర్ చేసి అనేకులకు ఆశీర్వాదకరంగా మారవలసిందిగా మిమ్మల్ని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.